చెరగని చిరునవ్వుతో, ఉన్నతమైన వ్యక్తిత్వంతో కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజల కష్టసుఖాలతో నిరంతరం పాలు పంచుకుంటూ వారికి కొండంత అండగా నిలుస్తూ వస్తున్న మన పెద్దాయన మాజీ శాసనసభ్యుడు ఉన్నం హనుమంతరాయ చౌదరి గారికి పుట్టినరోజు సందర్భంగా కర్ణాటక రాజధాని బెంగళూరులో యలహంకలోని ఒక ప్రముఖ హోటల్లో కన్నుల పండుగగా కుటుంబ సభ్యుల, అభిమానుల మధ్యన ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున చేరుకొని పండుగల పెద్ద ఆయన పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్ద ఆయన గురించి కొన్ని ముఖ్యమైన విశేషాలు. ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి మునుపే వార్డు మెంబరుగా గెలుపొంది, తదనంతరం 7 గ్రామాలకు ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికై, తదనంతరం తెలుగు ప్రజల ఆరాధ్య దైవం, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయులు అన్న నందమూరి తారక రామారావు గారు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీలో తన మిత్రులతో కలిసి అన్నగారి సమక్షంలో సర్పంచ్గా ఉండగానే తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా చేరి మండల అధ్యక్షుడిగా, సింగిల్ విండో అధ్యక్షుడిగా 1998 సెప్టెంబర్ 28 నుండి 2004 మార్చి 28 వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మార్క్ఫెడ్ చైర్మన్గా 2000 నుండి 2010 వరకు ఉమ్మడి అనంతపురం జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా, టీడీపీ రాష్ట్ర రైతు విభాగం అధ్యక్షుడిగా వివిధ హోదాల్లో పనిచేశారు పెద్ద ఆయన. ఆ తర్వాత 2009 ఎన్నికల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే శాసనసభ్యులుగా పోటీ చేసి ఓడిపోయారు. మరలా రెండవసారి 2014లో ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో టీడీపీ తరఫున కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2019లో టీడీపీ టికెట్ దక్కలేదు. అయినా తన నీతి, నిజాయితీ, నిబద్ధతతో క్రమశిక్షణకు మారుపేరుగా ఉంటూ తెలుగుదేశం పార్టీలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా కొనసాగుతున్నారు. 1995 సంవత్సరం నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో 2004 వరకు ముఖ్యమంత్రిగా అత్యధిక కాలం పనిచేసి చరిత్ర సృష్టించిన విజనరీ లీడర్ మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తూ నీతి నిజాయితీలకు నిలువెత్తు నిదర్శనంగా ఉంటూ మొక్కు సూటితనంతో తన ముందు ఉన్నది పసిబిడ్డైనా పండు ముసలివారైనా ఒకే మాట ఒకే బాట, నీతి నిజాయితీలకు కట్టుబడి పనిచేస్తూ వస్తున్నారు. అందుకే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో పెద్ద ఆయన అంటే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న ప్రజలతో పాటు అనేక రాజకీయ పార్టీ నాయకులు సైతం పెద్ద ఆయన ఎక్కడికి వెళ్ళినా గౌరవించి అభిమానిస్తారు. కుటుంబ నేపథ్యం: తల్లిదండ్రులు మల్లమ్మ, వీరన్న, జీవిత భాగస్వామి లక్ష్మీదేవి, సంతానం వీరేష్ చౌదరి, మారుతి చౌదరి, ఉదయ్ భాస్కర్ చౌదరి. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో డాక్టర్ ఉన్నం మారుతి చౌదరి గారు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఆయనకు, పెద్ద ఆయన కుటుంబ సభ్యులకు భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు, సుఖశాంతులు కలుగజేయాలని, అలాగే పెద్ద ఆయన ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ పెద్ద ఎత్తున ఉన్నం దంపతులకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా నిర్మించడానికి పెద్ద ఆయన గతంలో చేసిన శ్రమ గురించి ఒక్కసారి తెలుసుకుంటే, 1983లో టీసీ మారేప గారిని, అలాగే 1984వ సంవత్సరంలో బీటీ పక్కీరప్ప గారిని, 1987వ సంవత్సరంలో బీసీ గోవిందప్ప గారిని, అలాగే మరొక్కసారి 1994లో బీసీ గోవిందప్ప గారిని, 1999లో శారదమ్మ గారిని, 2004లో మరొక పర్యాయం బీసీ గోవిందప్ప గారిని శాసనసభ్యులుగా నిలపడంలో నియోజకవర్గంలో ఉన్న kundurpi, Setturu, Brahmasamudram, Kambadur, Beluguppa, kalyanadurgam మండలాలలో ఉన్న ప్రముఖ నాయకులందరితో కలిసి ఉమ్మడి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని టిడిపి కంచుకోటగా నిర్మించడంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు పెద్ద ఆయన ఉన్నం హనుమంతరాయ చౌదరి గారే అని పలువురు తెలుగుదేశం పార్టీ టీడీపీ సీనియర్ నాయకులు పెద్ద ఆయన సేవలను కొనియాడారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
Happy birthday!